ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి సమాధానం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అందరికి వందనాలు. Praise lord. ఈరోజు మన దేవుని వాక్యం ధ్యానించుకుందాం. మొదటి యోహాను ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతివంతుడు గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఆమేన్. ఈ వాక్యం దేవుడు బహుగా దీవించును గాక. ఈ వాక్యం ఈ విధంగా సెలవిచ్చింది ప్రేమైన వాళ్ళారా, మన పాపాలను ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన నీతివంతుడు గనక మన పాపాలను క్షమించి మనం రక్షించడానికి సిద్ధంగా ఉంటున్న ప్రేమైన వారు, రక్షణ లేనివారు రక్షణ పొందుకున్నాం. రక్షణ ఉన్నవారు ఒకవేళ నువ్వు పాపంలో పడిపోయి ఉన్నా, ఏ బంధకంలో పడిపోయి ఉన్నా, ఏ స్థితిలో ఆత్మీయ జీవితంలో పడిపోయి ఉన్నా, మనం చేసిన పాపాలను దేవుడి దృష్టిలో ఒప్పుకుందాం. ప్రభువా, నేను పాపంలో పడిపోయి ఉన్నాను, నన్ను క్షమించు ప్రభువా అని నువ్వు ఒప్పుకుని ఎడల ఆయన విడిపించడానికి సిద్ధంగా ఉంటారు. ప్రేమైన వాళ్ళారా, ఇచ్చిన రక్షణ కాపాడుకుందాం. రక్షణ లేని వారికి రక్షణ కల్పిద్దాం. ప్రతి ఒక్కరికి సువార్త ప్రకటిద్దాం. భలే మంచి దాసుడు అనిపించుకుందాం. ఆమేన్. ఒప్పుకునేవాడు కప్పుకోడు, కప్పుకునేవాడు ఒప్పుకోడు. మనమందరం పాపాలను ఒప్పుకుందాం. పాపాలను ఒప్పుకొని దేవుని దృష్టిలో కనికరం పొందుకుందాం. ఆమేన్. ఈ వాక్యాన్ని దేవుడు బహుగా దీవించును గాక. Amen, amen. God bless you.